హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. మేమైతే తాటికాయలకైతే వెళ్తున్నాము. ఒక చెట్టుకైతే వచ్చున్నాయి అన్నమాట. ఆ చెట్టుకైతే చూశాను నిన్న. ఈరోజు అయితే పోయి కోద్దామని పోతున్నాను. తాటికాయలు అయితే బాగున్నాయి, 6 గెలల దాకా ఉన్నాయి అన్నమాట. పోయి చూసి కోసేద్దాం. అవి పెద్ద పెద్ద కాయల వరకు కోసేద్దాం. మీకు కూడా చూపిస్తాను. ఇదిగో చెట్టు అయితే వచ్చేసాం అనమాట. అది పైన ఉన్నాయి చెట్టు కాయలు చూపిస్తా చూడండి మీకు జూమ్ చేసి. అవి ఆ గెలలు అయితే బాగున్నాయి అనమాట. అవే కోసుకొని మనం చెట్టు అయితే ఎక్కుతున్నాను. చెట్టు మీకు చూపిద్దామని చూపిస్తున్నాను, ఎందుకంటే నేను ఒక్కనే వెళ్ళాను, నేనే వీడియో తీసుకుంటున్నాను, నేనే చెట్టు ఎక్కుతున్నాను.
దిగిపోతున్నాను.
కోసేది మీకు చూపిద్దామంటే నా వల్ల కాలేదు. అందుకనే నేను చెట్టు ఎక్కినాక మీకు చూపిస్తాను ఎలా కోసేది ఏందని.
మొత్తం తాటికాయల గెలలు అయితే 1 2 3 4
చూడండి,
6 గెలల దాకా అయితే ఉన్నాయన్నమాట. పైకి ఎక్కినాక చూపిస్తాను. సో ఫైనల్గా అయితే చెట్టు మీదకి అయితే ఎక్కేసాను.
చెట్టు అయితే ఎక్కేసాను అనమాట.
మొత్తం కాయలు అయితే కోసేద్దాం.
చిన్నగా గెలలు అయితే బాగున్నాయి. మా రూబీ అయితే నా కోసం వచ్చిందనమాట.
రూబీ అయితే చూడండి ఎట్లా చూస్తుంది నాకు.
చెట్ల మీద ఎక్కుతున్న శబ్దం వచ్చేసరికి ఎక్కడున్నాడని దోలాడుతుంది.
రూబీ
ఎక్కడైతే కనపడినాను ఒక విజిలేద్దాం.
రూబీ
రూబీ దా దా రూబీ అయితే నా కోసం వస్తుందన్నమాట.
రూబీ.
అది మనతోటి అంత దూరమైనా వస్తుంది మన కాడికి.
ఓకే, మరి మొత్తం కాయలు అయితే కోసి కింద చేద్దాం.
రూబీ అయితే ఆ నీళ్ళలో దిగి రాబోతుంది అనమాట నా కోసం.
రూబీ చూసారని చెప్పి నీళ్ళలోంచి అయితే రాబోతున్నాను.
మళ్ళీ ఆడ ముళ్ళోని అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతుంది.
రూబీ దా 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 దా.
చూడండి, వెనక్కి అయితే వెళ్ళింది అనమాట రూబీ. రూబీ అంటే మా కుక్క పేరు. మీకు ఫైనల్గా అయితే మీకు కోసిని చూపించలేకపోయాను. ఫైనల్గా అయితే మొత్తం కొట్టుకొచ్చి ఇంటికాడ పెట్టాను. అందరికి ఒక కాయ కాయ కోసి ఇచ్చాను అనమాట.
కాయలు తీసుకోపోడా,
వీళ్ళిద్దరైతే వచ్చారు, అక్ష అభిరామ్.
తీసుకో. నీకు కాయ ఏ కాయ కావాలి తీసుకోపో.
వీళ్ళిద్దరు మీకు నచ్చిన కాయ అయితే తీసుకుపోండి అంటే వాళ్ళు ఇద్దరు కలిసి చెరొక గెల పట్టుకొని వెళ్ళిపోతున్నారు అనమాట ఈడ్చుకొని.
ఏది కావాలి నీకు? తీసుకోపో.
చూద్దాం ఎక్కడ దాకా ఈడ్చుకెళ్తారు వాళ్ళు. వాళ్ళు అసలు తీసుకెళ్తారా గెల మోస్తారా మోయలేరా అని నేను అడిగాను.
లాగాల
వాళ్ళైతే మోయటానికే సిద్ధంగానే ఉన్నారు. వాళ్ళైతే మొయ్యలేక ఈడ్చుకొని అయితే వెళ్ళిపోతున్నారు అన్నమాట వాళ్ళ ఇంటికి.
లాగురా. ఇటు ఆడికి ఇంటికి ఇంటికి తీసుకెళ్ళవా?
పోరా పో అభిరామ్.
ఇంటికి తీసుకెళ్ళవా?
వాడైతే చూడండి వాడికి ఎంత ఆశ కాయలంటే. వాడికి అవి లాగలేకపోయినా కానీ దాన్ని లాక్కొని వెళ్ళిపోతున్నాడు అన్నమాట కాయలు. అక్ష
ఏం మరి
వాళ్ళిద్దరు చూడండి, కాయలు వచ్చినాయని కోసిస్తారంటే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట, గెలలు గెలలుగా. ఒక్కొక్క కాయ అయితే కోసిస్తున్నాను వాళ్ళకి. వాళ్ళు తింటున్నారు అనమాట. ఆ కాయలు కోసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని తింటున్నారు. వీళ్ళందరికైతే కోసి ఇచ్చాను అనమాట కాయలు. అందరూ ముంజలు తీసుకొని తింటున్నారు. మా వదిన అయితే అభిరామికి పెడుతుంది అనమాట. ఎవరి వాళ్ళు పనిలో ఉన్నారు బాగా. ముంజలు ఇచ్చేసరికి తింటా. నేనైతే కాయ ఒలిసి ఈ కాయ నేను కూడా ఇంతవరకు తినలేదు. ఆ కాయ అయితే తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. ముంజలు అయితే చూడండి ఎంత లోతున ఉన్నాయి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఓ, కింద పడిపోయింది అది. సరే, ఇంకా ఉండే కదా, దాంతో ఎందుకు మనకని ఇంకొక ముంజ అయితే తీసి తినబోతాను. ముంజ చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో, ఎంత బాగుందో. బాగా లేత లేతగా తీయగా ఉన్నాయి, నీళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సూపర్గా అయితే ఉంది.